స్కూల్ బాటిల్
వాళ్ళకి లైవ్ తీసి డబ్బులు ఇస్తారా?
బాటిల్
లేకపోతే ఏం చేస్తారు? డబ్బులు ఇవ్వకుండా పడితే
11వ జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత Shri Kavyanandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసారంపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, పోకిరి వర సిద్ధంగా ఉన్నాయి.
ఎన్ని 12 అడుగులు వేస్తారు బండ 12 క్వింటాల బాగానే లాగుతున్నా.
అన్నీ లేవు. ఏమన్నా
ఇల్లు వేయకూడదు
మీకు ఎంతమంది ఉన్నారు?
అడ్డం అడ్డం బావ.
ఇల్లు వేయకూడదు. ఒకసారి
స్వామి
అటు చూడు సార్.
జనాలు
కూర్చొస్తాను.
శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి 35వ వార్షిక మహోత్సవ కార్యక్రమాలను పురస్కరించుకొని గౌరవనీయులు మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మన ఈ రోజు ఈ బండలాగుడు పోటీల్లో పాల్గొనడానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ధర్మవరం గ్రామ జనసేన పార్టీ కూటమి నాయకులు పెద్దల యొక్క పర్యవేక్షణలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతర శుభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొనడానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మాచర్ల శాసనసభ్యులు, అదేవిధంగా స్థానిక నాయకులకు, కార్యకర్తలకు, కూటమి నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. వారంతా కూడా ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి ఈ జతను ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, యువకులు, ఉత్సాహవంతులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలి. గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మాచర్ల వారికి స్వాగతం, సుస్వాగతం. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జతను ప్రారంభించి పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానిని సత్కరించి ఈ జతను ప్రారంభించబడుతుంది.
తెలంగాణ ఏ ఊరు?
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్
నీ లైవ్లో నేను వస్తాను.
ఇయ్యాల నేను వచ్చింది
పూజా కార్యక్రమం నిర్వహించి జతను ప్రారంభిస్తున్నారు గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులు మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు.
నిన్న
ఈ కార్యక్రమాల దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతు సోదరులందరికీ కూడా సమాచారాన్ని తెలియజేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, స్థానిక నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఏం చేస్తావు ఇప్పుడు దాంతో నువ్వు?
ఆంధ్ర.
ఉద్దేశించి ధర్మవరం గ్రామ
నిన్న మేము
నిన్న మాటగడు
మాజీ సర్పంచ్ గారు గుండాల వెంకటేశ్వర్లు గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
అలాంటి మాట మాట్లాడక ఇక్కడ.
శ్రీ హరిహర బాలవేంకటేశ్వర స్వామి వారి 35వ వార్షికోత్సవం సందర్భంగా మా ఆహ్వానాన్ని మన్నించి మన గ్రామానికి విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి మా హృదయపూర్వక నమస్కారాలు.
ఒరే రికార్డ్ అవుతుందిరా, ఏం మాట్లాడుతున్నావురా? అన్నా ఎవరు?
అలానే వేదిక అలంకరించిన పెద్దలకు మా హృదయపూర్వక నమస్కారాలు. గత 35 సంవత్సరాల నుంచి ఈ తిరునాళ్ళ జరపడం జరుగుతుంది.
స్వామి.
గత 3 రోజుల నుంచి భారీగా మొదటి రోజు 10 జతలు, రెండో రోజు 15 జతలు, ఇవాళ 12 జతలు నిర్వహించడం జరిగింది సార్. ఇప్పుడు భారీగా 35 క్వింటాల అన్నదానం చేయడం జరిగింది 3 రోజులు కూడా.
ఆయ్
మరి ఈ కార్యక్రమాన్ని ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
తరుణం తరుణం అడిపోరా ఇంకా అందులో పడతావు.
రైతులు కూడా మాతో సహకరించి పోలీసు వారు కానీ మీడియా వారు కానీ ఇచ్చినందుకు.
నువ్వు యూట్యూబర్ అయిపోతావు. అడిపో.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, పోకిరి వర జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన కూటమి నాయకులు మేకల దాస్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
రావాలి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కూటమి నాయకులు, బీజేపీ నాయకులు వెల్లండి శ్రీనివాస్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
స్వామి జత అయిపోయింది.
దుర్గి మండల జనసేన పార్టీ అధ్యక్షుడు తోటకూర శ్రీనివాసరావు గారిని
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షుడు పులి హరి గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ధర్మవరం గ్రామంలో శ్రీ నిరంతరాయంగా విజయవంతంగా ఈ తరుణాల మహోత్సవం జరుగుతూ ఉంది. అయితే గత ప్రభుత్వంలో చిన్న చిన్న ఇబ్బందులు పెట్టి, కేసులు పెట్టి ఆటంకం కలిగించిన విషయం అందరికీ తెలిసిందే. మన ప్రభుత్వం, మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు వచ్చిన తర్వాత మాచర్లలో ఒక ప్రశాంతమైన వాతావరణం, అభివృద్ధితో పాటు ప్రశాంతత కూడా కావాలి, మాచర్లకి స్వతంత్రం కావాలని పట్టుబట్టి కార్యకర్తలు ఒత్తిడి తీసుకొస్తున్నా సరే మొన్న వినాయక చవితి రోజు
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
యువనాయకులు జూలకంటి అక్కిరెడ్డి గారు స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఎమ్మెల్యే గారు ఒకటే మాట చెప్పారు, దేవుడు అందరికీ దేవుడే, అందరూ పండగ చేసుకోవాలి, కార్యకర్తలు ఒత్తిడి తీసుకొచ్చినా సరే.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నవి. మంచి కాంపిటీషన్ జత.
కార్యకర్తలు ఒత్తిడి తీసుకొస్తున్నా సరే నచ్చ చెప్పుకొని మన యొక్క మాచర్లని అభివృద్ధి పదంలో కానీ శాంతి భద్రత విషయంలో కానీ ఇలాగనే ముందుకెళ్ళి ఉంచడానికి కంకణం కట్టుకొని పనిచేస్తా ఉన్న మన శాసనసభ్యులు మరింతకాలం మన పల్నాడుకి మాచర్లకి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓకే అండి, జత అయిపోయిన తర్వాత గోపిస్వామి 5 నిమిషాలు. ఈ జత అయిపోయినాక మనం ప్రసంగం. రావాలి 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 రావాలి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Shri Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు ప్రదర్శన. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానం జత కన్నా 22 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేశానపల్లి, శశాంత్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రావాలి రావాలి.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చేది అన్న ఆయన నన్ను చూడమన్నాడు. పో, అవసరం లేదు, ఆగు.
శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. చాలా దూర ప్రాంతం నుంచి కూడా గౌరవ శాసనసభ్యులు కంటే బ్రహ్మానంద రెడ్డి గారు మరియు కూటమి నాయకులు, జనసేన నాయకులు, ధర్మవరం గ్రామ పెద్దలు నిర్వహించిన కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
స్టేజ్ మీద ఉన్న లైట్ ఏమన్నా ఆపడం. మొదటి స్థానంలో ఉన్న జత ఏ గ్రామం వారి ఎవరెవరి చెప్పండి.
9 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. చాలా దూర ప్రాంతం, రాయలసీమ ప్రాంతం నుంచి కూడా మన గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు మరియు జనసేన పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు కూటమి వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి కార్యక్రమాలకి ఆహ్వానించిన వెంటనే చాలా దూర ప్రాంతాల నుంచి కూడా రైతు సోదరులు వారి యొక్క జతలతో పాల్గొన్నారు. ఈ 3 రోజులు కూడా సుమారుగా 40 జతల వరకు మన ఈ రోజుతో ఈ పోటీల్లో పాల్గొన్నటువంటి జతల వివరాలు. 15వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషంలో 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోకిరి వర ప్రదర్శనిస్తున్నాయి. 4 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నీకు ప్లేట్ వచ్చిందా? అదే యూట్యూబ్ ఆయన వచ్చిందా?
ఎవరికి లేదు.
అన్నీ కూర్చోండి. బంగారు లేకపోతే
3 నిమిషములు ఉన్నది. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah. 20వ round 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములు ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఓ పెద్దనా, ఇట్లా సైడ్ పో ఇట్లా.
అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 176 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది సమయము, ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 176 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 176 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 176 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతారు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. సమయము పూర్తయినది. టేప్ తీసుకురావాలి.
కంటిన్యూ చేయండి. Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 4535 అడుగుల 9 అంగుళములు. 4535 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్న ఈ జత. గోపిస్వామి కానివ్వండి.